Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరు?
పోలారెడ్డి ప్రసాద్ రెడ్డి.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం చేస్తాను, 10 ఎకరాలు వేస్తాను. మాగాని కానీ జొన్న కానీ వేసాను నేను.
కౌలా లేకుంటే సొంతమండి?
కౌలుకి వేస్తాను నేను.
కౌలుకే వేస్తారు. మరి ఎలా ఉన్నాయండి వ్యవసాయం ఎలా ఉంది? బాగా పంటలు బాగా వచ్చినాయా?
ఇప్పుడు ఈ ఆర్బీకేలు వచ్చాక రైతులకు అందరికీ మేలే.
దిగుబడి? హ్మ్.
కాకపోతే అవతల పార్టీలో చెప్పుకోలేక ఇది అవుతున్నారే కానీ ఆర్బీకేలు వచ్చాక విత్తనాలకు మేము విజయవాడ రూరల్ మండలం వాళ్ళము రామవరప్పాడు వెళ్ళి లైన్లో నుంచొని ఏంటి ఎండలో విత్తనాలకి ఇంత ముందు ఉండంగా రామవరప్పాడు ప్రసాదంపాడు మనిషికి మళ్ళీ ఒక్కొక్కట్టే, మళ్ళీ రెండో రోజు వెళ్ళేవాళ్ళం, మళ్ళీ ఒక లైన్లో నుంచునేవాళ్ళం.
హ్మ్. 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 ఎప్పుడు ఇంతకు ముందు ప్రభుత్వం. హ్మ్. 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 హ్మ్.
ఆ రకంగా వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు చక్కగా వడ్లు కానీ మినుములైనా ఏ అయినా సీజన్ బట్టి మనకు ఆర్బీకేకి వచ్చేస్తున్నాయి విత్తనాలు.
హ్మ్. హ్మ్.
మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తున్నారు.
హ్మ్.
మనం ఎక్కువ తీసుకొని కూడా ఏం చేసుకోలేము కదా, సరిపోను చక్కగా ఇస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
దాని అంతటికి అది బాగానే ఉంటుంది.
మరి హ్మ్.
వాటరు, ఈ వాటర్ పోలవరం కాలువలు వచ్చాక వంశీ గారు ఎమ్మెల్యే గారు మోటార్లు ప్రతి ఊరికి 15 మోటార్లు ఊరిని బట్టి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెరువులకి మేము ఆడించుకుంటున్నాము.
హ్మ్.
గన్నవరం నియోజకవర్గం మొత్తం పోలవరం కాలువ ఉండాగాని మోటార్ల ద్వారా కానీ ఎత్తిపోయటం మేము మొత్తం అందరికీ చక్కగా ఇప్పుడు వరకు కూడా 2 పైర్లకి నీళ్ళు పూర్తిగా అందినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైర్లు కూడా ఇప్పుడు బాగుండేవి, దాల్వా కానీ జొన్న కానీ అన్ని పైర్లు బాగానే ఉండే ప్రస్తుతానికి ఇప్పుడు వరకు.
మరి ఇప్పుడేమో రైతులకు బాగుందంటున్నారు. మరి గత ప్రభుత్వంలో ఎలా ఉందండి? మరి గత ప్రభుత్వంలో రైతులకి ఏదన్నా మేలు జరిగిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అంటున్నారు కదా!
అప్పుడు వాటర్ ఏడుంది, ఎక్కడ పండినయ్యి, ఒక పైరు పండితే రెండో పైరు పై అంగ చూసేవాళ్ళం.
హ్మ్. ఆ!
వేసామనుకోండి ఎండిపోయాయి, లాసు అట్లా లాసు పోతూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
రూపాయి వెనక్కి ఇన్పుట్ సబ్సిడీలు అట్లాంటివి ఏమి లేదు.
హ్మ్.
ఇప్పుడు నాది 2021-22లో గాలి దుమ్ములు వచ్చి కింద పడిపోయినాయి.
హ్మ్.
దానికి నష్టపరిహారంగా ఎకరానికి 6,000 కాడికి గవర్నమెంట్ జగన్ వచ్చాకే 6,000 కాడికి పడింది.
హ్మ్.
10 ఎకరాలకు నాకు 60,000 పడ్డాయి.
ఆ! హ్మ్.
ఆ విలువ ఖర్చు అయింది.
ఆ!
మనకి ఇచ్చాడు కాబట్టి మనం నష్టపోయింది, మనకు వచ్చినాయి కాబట్టి రైతుకి ఏ ఇబ్బంది లేదు.
మనం నష్టపోయిన కాడికి ఇచ్చేశారు. ఇబ్బంది లేదు.
మన దాంట్లో మిగిలినవి అని కాదు, ఆ నష్టం మనకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
వరి కోతకి గంట బట్టి, వరి కోత 3 గంటలు పట్టింది.
హ్మ్.
2 గంటలకి 2 3 6,000 వచ్చినాయి కాబట్టి మనకి హ్యాపీ, నష్టపోకుండా.
మరి మరి జగన్ గారు వచ్చిన తర్వాత అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు.
అది
మరి కూలి ఎంత ఇస్తున్నారండి మీరు?
కూలేమండి 300 ఆడవాళ్ళకి ఇస్తున్నాం, మగవాళ్ళకి 600 ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మొత్తం కలిసిన 5 గంటలు చేస్తారు.
హ్మ్.
7ంటికి వెళ్తారు పొద్దున్నే, 12ంటికల్లా వెనక్కి వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మా ఊళ్ళో ఈ పథకాలు ఇచ్చాక ఆడవాళ్ళు వ్యవసాయ పనికే రావట్లా.
హ్మ్. ఆ!
కొంతమంది రైతులు అనుకుంటారు, ఈ జగన్ వచ్చి ఈ లేబర్కంతా డబ్బులు ఓకే నొక్కుతున్నాడు, ఇక ముందు ముందు మళ్ళీ వస్తే మళ్ళీ లేబర్ అంతా పైకి ఎదిగిపోతారు, మాకు దొరకవని కొంతమంది రైతులు అనుకుంటారు. కాకపోతే మేమేంటి యాంత్రీకరణ. ఇప్పుడు మనుషులు ఎవరు ఇవాళ చదువుకుంటున్నారు అందరి పిల్లలు, పాతోళ్ళే కానీ కొత్తగా వచ్చేవాళ్ళు లేరు. బురదలో పనిచేసేవాళ్ళు ఎవరు వస్తున్నారు?
లేరు.
రావట్లా.
అవును.
ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు. మా పిల్లలు కూడా చదువుకోవాలని పోటీ పడుతున్నారు. దాని మూలన ఏంటంటే ఇప్పుడు మేము ఇప్పుడు మందు కొడటానికి ఇవాళ నిన్న 2-3 రోజుల నుంచి డ్రోన్స్ వచ్చినాయి. డ్రోన్ల ద్వారా మందు కొడుతున్నాం. అదే మనుషులు కొట్టాలంటే కొట్టలేము. అది ఒక ఫెసిలిటీస్ వచ్చినాయి.
అంటే ఫెసిలిటీస్ అంటే ఈ పథకాలు ఇవ్వడం వల్ల ఏదో ఒకటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు ఆడవాళ్ళు కూడా.
వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు ఇవాళ SC ఏరియా కానీ మీరు ఎస్టీ ఏరియాకి వెళ్తే తెలిసిద్ది వాళ్ళ యొక్క ఇది. వాళ్ళ పిల్లల్ని అడిగితే చెప్తారు. ఒక్కొక్క పిల్లగాడిని చదివాలంటే వాళ్ళ రవీంద్ర భారతుల్లో వాటిలో చదివిస్తున్నారు. ఇదివరకు బడి గవర్నమెంట్ స్కూల్ ఖాళీగా ఉండేవి కాదు.
ఇప్పుడు అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయండి?
మా ఊళ్ళో మాత్రం ప్రమాణంగా ఉండేవి. చక్కగా టాయిలెట్స్ కానీ ఇవి కానీ చక్కగా పొద్దున్న పూట వెళ్తుంటే డ్రెస్సులు వేసుకొని చక్కగా ఇదివరకు చినిగిపోయిన అయ్యి జరిగిపోయిన బట్టలు వేసుకొని వెళ్ళేవాళ్ళు. SC ఎస్టీ ఏరియా వాళ్ళు ఎవరు ఏముండయండి.
అవును.
మాకే రైతు వారీగా ఒక ఏడు బండి 3 ఏళ్ళు బండి కాదు.
అప్పుడు వాళ్ళు కూడా అంటే లేని వాళ్ళందరూ పిల్లల్ని పనులకు పంపించేవాళ్ళు. ఇప్పుడు పంపిస్తున్నారండి?
ఇప్పుడు 4 సంవత్సరాల క్రితం శనివారం ఆదివారం సెలవు వస్తే, సెకండ్ సాటర్డే కానీ ఆదివారం వస్తే ఆ తల్లి SC ఏరియా వాళ్ళు కానీ ఎస్టీ ఏరియా వాళ్ళు కానీ ఆ పిల్లల్ని వేసుకొని మాకు పొలానికి వచ్చేవాళ్ళు. ఏంటంటే ఆ గింజలు వేయటానికి, మొక్కజొన్నలు వేయటానికి తీసుకొచ్చేవాళ్ళు.
వేయడానికి
ఆ 2 రోజులు వచ్చినా అప్పుడు 4 సంవత్సరాల క్రితం 150
150 దేనికో దానికి వస్తాయని.
వచ్చేదేముంది. వాళ్ళ పిల్లలకి బట్టలు బొట్టలు ఏయో ఒకటి వస్తాయి కదా, అటు తీసుకో. ఇవాళ ఒక్క పిల్ల పొలం రావట్లా. వాళ్ళు కూడా ఏంటి వయసు అయిపోయిన వాళ్ళందరికీ ఆగిపోతున్నారు. ఇప్పుడు 3 ఏళ్ళు పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళు చేయలేకపోతున్నారు. ఒక మాదిరిగా నడిచేవాళ్ళే వస్తున్నారు పనికి కూడా.
మరి ఇవే కాకుండా ఈ ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారు.
అది
మరి గతంలో ఈ సంక్షేమ పథకాలన్నీ ఉన్నాయండి. కానీ chandrababu naidu గారేమో ఈ సంక్షేమ పథకాలన్నీ మేము పెట్టినయే, కాకపోతే పేర్లు మార్చి వీళ్ళు ఇస్తున్నారు అని అంటున్నారు. ఉన్నాయండి ఇంతకు ముందు ఇవన్నీ?
తీసుకునే వాళ్ళకి తెలవందేం కాదు. ఏదో ఈ పైన ఇప్పుడు ఈ సెంటర్లో కూకొని ఒక 10 మంది వాక్కుంటూ ఉంటారు, ఆ పార్టీ వాడైనా ఈ పార్టీ వాడైనా. వీళ్ళ వరకే కానీ ఆ జనంలో జగన్ అనేవాడు ఉండడు గుండెల్లో. ఏంటి మీరు SC ఏరియాకి వెళ్ళండి, ఎస్టీ ఏరియాకి వెళ్ళండి. ఇప్పుడు ఓసీ ఏరియాలోనే ఈబీసీ నేస్తాం. ఈ బజార్కి వెళ్తే 100 మందిలో 50 మందికి ఈబీసీ వస్తుంది. అంటే మరి వాళ్ళందరూ మర్చిపోతారా? మర్చిపోరుగా. ఆ వరకు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు మేము వచ్చాక ముగ్గురు పిల్లల్ని పుట్టిండి ఇస్తామని అంటున్నాడు Chandrababu.
అవును.
ఆ ఒక పిల్లగాడికి ఇవ్వచ్చుగా 4 సంవత్సరాల క్రితం, ఇవ్వలేదు కదా. అది నమ్మే పరిస్థితి వాళ్ళు లేరు.
అంటే ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, ఈయనేమో సంక్షేమ పథకాలని ఇస్తున్నాడు, అవి కూడా మన దగ్గర లాక్కుని మనకిస్తున్నాడు అంటున్నారు కదండి.
అదే చెప్తుంది. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు కూడా పైకి ప్రజలందరూ ఆర్థికంగా ఇది ఉందారనుకో ఆటోమేటిక్గా అభివృద్ధి చెందినట్టే. ఒక కంపెనీలో పెడితే 10,000 2,000 మంది పెడతల్లా 1,25,000 మంది ఇంజనీరింగ్ వాళ్ళు బయటకు వస్తున్నారు ప్రతి సంవత్సరం. 1,25,000 దాకా 1,00,000 దాకా వస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తాడు ఎవడైనా, ఏ గవర్నమెంట్ వచ్చినా ఇవ్వలేడు.
అదేంటండి గతంలో 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం మేమని చెబుతున్నారు కదా chandrababu naidu గారు.
అది 6 లక్షలు ఉద్యోగాలు ఇస్తే చదువుకున్న వాళ్ళు ఖాళీగా చాలా మంది ఉన్నారు నల్లో.
అంటే సంవత్సరానికి 1,10,000 ఉద్యోగ అంటే 1,15,000 ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు.
ఏడ నుంచి ఇస్తాడు? ఇచ్చినట్టే వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చితే ఇక అసలు బాధ ఏదో మైక్లో చెప్పడం వరకే కానండి, జనానికి తెలియందా చెప్పండి.
మరి అదే కాకుండా అండి, మరి మనకంటూ రాజధాని లేదు, రాజధాని పేరుతోటి మూడు ముక్కలాట ఆడుతున్నారు జనాలతోటి, మూడు రాజధానులు అని అంటున్నారు. అమరావతి రైతులకు అన్యాయం చేసిండు జగన్ అంటున్నారు, దానికి ఏమంటారండి?
ఇప్పుడు మూడు ముక్కల ఆట అనేది ఏముందండి, మూడు ప్రాంతాల అభివృద్ధి మూడు ముక్కల ఆట అంటారు అంతేగాని ఆయన ఏదో కొత్తగా పేరు పెట్టుకున్నాడు పేకాట ఆడేవాళ్ళు మూడు ముక్కల ఆట అంటారు చూసారా. పేకాట పేరు పెట్టుకున్నాడే కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు వాళ్ళు. ఎందుకంటే రాయలసీమ వెళ్తే రాయలసీమకి ఏదో ఒకటి ఇస్తే మేము బాగుపడతాం అనేది వాళ్ళకు ఒక ఇది ఉండిద్ది అంతే కదా.
అవును అవును.
విజయవాడ ఏరియా మాకు అదే కాకుండా సామాన్యులకి ఎవరికి రాజధాని గురించి తెలియని కూడా తెలియని వాళ్ళు 80% ఉంటారు. రాజధాని గురించి మాకు ఎందుకు అంటున్నారు? ఇప్పుడు ఆడికి వెళ్ళేది ఎవడో లేదుగా, ఏదో మనకి మేము పైకి వెళ్తున్నాం చాలు కదా అది.
అంటే రాజధాని ఎందుకు, మాకు కావాల్సినవన్నీ ఇస్తున్నారుగా అంతే.
అంతేగాని మేము రాజధానికి వెళ్ళి ఆడికి వెళ్ళి మనం ఏమి వాళ్ళని అడుక్కునే పరిస్థితి మనకు రాలేదుగా, అవసరంలా.
మరి ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయండి, మరి అభ్యర్థులను కూడా ప్రకటించారు.
అదే
మళ్ళీ నెక్స్ట్ అసలు జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారా?
అది అది జనంలో మీకు బయటపడకపోయినా కామ్ ఓటింగ్ పడిద్ది. వీళ్ళు ఎంత ఇది చేసినా ఎంత పబ్లిసిటీ చేసుకున్నా జనంలో బయటపడకుండా సైలెంట్ ఓటింగ్ పడిపోయిద్ది. 151 సీట్లు వస్తాయి అనుకున్నారండి, 80-90 వస్తే పెద్ద గ్రేట్ అనుకున్నారు. 151 వచ్చింది. ఇప్పుడు కూడా సర్వేలన్నీ ప్రతి సర్వే కూడా 120 130 చూపిస్తుంది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి కాదు 150 దాటే పైకి రావాలనేది ఒక పట్టుదలతో తిరుగుతున్నాడు, సాధిస్తాడు, సాధించాలని కూడా మా కోరిక.
మీరు సాధియాలంటున్నారు కానీ ఇటు చూస్తే chandrababu naidu గారు ఆయనకి 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది, 14 ఏళ్ళు సీఎం చేశారు. ఇంకోవైపు చూస్తే Pawan Kalyan గారు సినీ ఫేమ్ ఉంది, ఇంకోవైపు చూస్తే మరి రాష్ట్ర ప్రభుత్వం ఉంది, పైనేమో ఇవన్నీ కలిసి వస్తున్నాయి.
అదే అండి,
మరి ఇటేమో జగన్ గారు ఒక్కళ్ళే ఉన్నారు.
ఇప్పుడు రాజకీయంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి అనుకోండి. కాకపోతే ఇప్పుడు 2-3 రోజుల నుంచి చూస్తున్నాం మనం. మొన్నటిదాకా గంభీరంగా అట్ట ఉండారు ఏది నాయకులందరూ. ఇవాళ 2 రోజుల నుంచి ఏమైపోతుంది, బయటపడిపోతుంది ఇక ఒకరొకలన్నీ.
ఇంకా జరుగుతాయి, ఇంకా 45 రోజులు ఉన్నాయి ఎలక్షను, ఇంకా ఈ లోపు ఇంకా చాలా జరుగుతాయి. ఏంటి మీరు చూస్తూ ఉండండి. అట్లాగే ప్రతి నియోజకవర్గంలో కూడా అది ఆ ఊపు ముందు 2 రోజులు ముగ్గురు కలిసేపటికి ఒక ఊపు అని వచ్చారు. మా ఊరు కూడా చాలా మంది చుట్టుపక్కల నుంచి వచ్చారు, వంశీ గారు పడిపోతారు పందెం కాస్తారా అని. మాకు కూడా భయం వేసింది, నిజంగానే మూడు కలుస్తున్నారని. మళ్ళీ 10 రోజుల నుంచి వచ్చేపటికి ఒక్కరు రావట్లా.
మరి వంశీ గారు కూడా గతంలో తెలుగుదేశం నుంచి మరి ఇటు వచ్చారు.
అట్లాగే ఏమండి, వంశీ గారు తెలుగుదేశంలో ఉండా కూడా రైతులకు ఇచ్చిన ఆ మోటార్లే, ఆ ఇది మీదే గెలిచాడు ఆయన కూడా. లేకపోతే పోయినసారి ఆ వేవులోనే ఓడిపోవాలి వంశీ గారు. అలాంటిదే మరి ఇది అవ్వాల. అప్పుడు అన్ని పథకాలు కూడా లేవు, చెప్పటం వరకే కానీ ఇచ్చింది లేదు కదా జగన్మోహన్ రెడ్డి 2019లో. మరి వాళ్ళన్నీ అందజేసిండు.
2019లో chandrababu naidu గారు.
అదే అప్పుడు జగన్ ఇచ్చాడు కదా, ఇస్తానంటం వరకే కానీ ఇచ్చినవి కాదు కదా.
అవును. అవును.
అందుకని ఆ రోజు ఇది మీద కూడా వంశీ గారు గెలిచాడు. మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు వాళ్ళు ఉండేవి కాబట్టి ఇంకా బాగా డెవలప్ చేస్తున్నాడు ఈయన కూడా. ప్రతి ఏదొచ్చినా సమస్య వచ్చి ఫోన్ చేస్తే ఎమ్మడిగానే ముందు స్పందిస్తారు. ఆయన ఊళ్ళో లేకపోయినా ఇక్కడ ఉన్న నాయకులకు ఫోన్ చేసి పలానా ఆయనకి ఏదో వచ్చిందంట, ఆయనకి ఒకసారి ఏదైనా సహాయం చేయండి, నేను వచ్చాక మాట్లాడతానని చెప్తాడు. ఇక్కడ లోకల్ నాయకులు వెళ్ళిపోయి వాళ్ళని కలిసి ఇది చేస్తూ ఉంటారు.